పూరి ఆలయంలో ఒక్కొక్క పని ఒక్కొక్క తెగకు అప్పగించారు. ఇది మనుషులు నిర్ణయించింది కాదు, సాక్షాత్తు ఆ భగవంతుడు తీసుకున్న నిర్ణయమే. ఎన్నో వందల సంవత్సరాలుగా ఆ పనులను ఆయా తెగకు చెందిన వ్యక్తులే నిర్వహిస్తున్నారు. పూరి జగన్నాథ్ అంటే గుర్తుకు వచ్చేది రథయాత్ర. రథయాత్రలో భాగంగా స్వామివారి విగ్రహాలను గర్భగుడి నుంచి బయటకు తీసుకొచ్చి రథంలోకి ఎక్కిస్తారు. గర్భగుడి నుంచి బయటకు తీసుకురావడం, వాటిని రథం మీదకు ఎక్కించడం వంటి పవిత్రమైన పనులను ఆలయంలోని సవర తెగకు చెందిన భక్తులు నిర్వహిస్తుంటారు. ఎన్నో తరాలుగా ఈ సేవలో భాగమైంది ఈ తెగ. ఒడిస్సాలో నివసించే ఆదివాసీ గిరిజన తెగను సవర తెగ అని పిలుస్తారు. వీరు వనజీవులు. పూర్వం కాలం నుంచి ప్రకృతి పట్ల గౌరవంతోనూ భక్తితోనూ ఉంటారు. జగన్నాథుడికి సంబంధించిన పురాణ కథల్లో సవర తెగకు ప్రాముఖ్యత ఉంటుంది. సవర తెగకు చెందిన విశ్వాసు అనే తెగ వ్యక్తి నీలమాధవుడు అనే దైవాన్ని అడవిలో భక్తితో పూజిస్తూ ఉండేవాడుని, ఆ నీలమాధవుడే ఆ తరువాత కాలంలో జగన్నాథుడిగా ఆవిర్భవించారని అంటారు. భాగవతం, స్కందపురాణం, బ్రహ్మపురాణం వంటి గ్రంథాల్లో జగన్నాథుని గురించి ప్రస్తావన వివరంగా ఉండటం విశేషం. ఇక నవకలేబరం ఆచరణలోనూ ఈ సవర తెగకు కీలక పాత్ర పోషిస్తుంది. దారు బ్రహ్మాన్ని సవర తెగకు చెందిన వారి ముందుగా గుర్తిస్తారు. అంతేకాదు, మూల విరాట్ నుంచి బ్రహ్మ పదార్థాన్ని నూతన జగన్నాథుల్లోకి ప్రవేశపెట్టే ఆచారం కూడా ఈ తెగ వారసుల చేతుల మీదుగానే జరుగుతుంది.